Hello yes, welcome to Shanmukha ruchulu అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని అందులోకి 7 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ ఆకాకరకాయ వెల్లుల్లి కారం ఫ్రై అండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక, అంటే బాగా పొగలు వచ్చే వరకు కాకుండా కొంచెం హీట్ ఎక్కాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ఆవా, హాఫ్ టీ స్పూన్ చొప్పున వేసుకుని అవి కొంచెం వేగాక ఒక 2 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. ఇక్కడ ఫ్రై అంటున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసానండి. ఒక 2-3 టీ స్పూన్ల దాకా ఎక్కువ పడిందండి, పట్టిద్ది. కూర కన్నా కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ముందుగా కట్ చేసి పెట్టుకుని ఆకాకరకాయ ముక్కలన్నీ 250 గ్రామ్స్ వేసుకొని అంతా ఒకసారి ఆయిల్లో కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఆయిల్లో 10 నిమిషాలు మగ్గాక మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలండి ఆయిల్లోనే, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇప్పుడు మూత తీసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. మీకు ముక్క బాగా గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా కావాలనుకుంటే ఈ మెజర్మెంట్లో వెల్లుల్లి కారం వేసుకోవచ్చండి. లేకుంటేను ఇంకొంచెం నేను కొద్దిగా రోస్ట్ చేసుకున్నానండి, ఉండి లేనట్టుగా. అంతా ఒకసారి కలుపుకున్నాక ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి 2 నిమిషాలు మగ్గించుకుంటేను ఇంకొంచెం కలర్ వస్తుందండి. బాగా కాదు, కొద్దిగా. ఒకసారి అంతా కలిపేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒకసారి మగ్గించుకోవాలండి. నేను మా ఇంట్లో వెల్లుల్లి కారం ఎప్పుడు రెడీగా ఉంటుందండి, అందుకని వెల్లుల్లి కారం వేసుకున్నానండి. మీ దగ్గర వెల్లుల్లి కారం లేకపోతేను ఒక తగినన్ని వెల్లుల్లి రెబ్బలు దాన్ని మెజర్మెంట్ పెట్టి ఉప్పు కారం అవన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. జీలకర్ర కూడా. ఇప్పుడు ఒక 4 వెల్లుల్లిపాయ రెబ్బలు ఇందులో వేసానండి. ఎందుకంటే వెల్లుల్లి కారం వేసిన కారంలో వెల్లుల్లిపాయలు కూడా ఉంటాయి కదండి, అందుకని ఇక్కడ ఒక 4 వేసుకున్నాను, 4 లేక 5 వేసానండి. వేసుకొని ఒక పచ్చి వాసన పోయే వరకు కొంచెం వేయించుకోవాలండి. వేయించుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. అది వేగాక ముందుగా ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం అండి. వెల్లుల్లి, ఉప్పు, కారం, జీలకర్ర అండి వేసి మిక్సీ పట్టుకున్న ఆ కారం వేసుకోవాలండి. తర్వాత పుట్నాల పొడి 1 టీ స్పూను వేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలండి. పసుపు కొంచెం ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలండి. అంతా ఉప్పు కారం అంతా ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకున్నాక కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇప్పుడు పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe and like చేయండి.